హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్కి అయితే వచ్చేసానండి. నాతో పాటు మీరు దర్శనం చేసుకుందరు కానీ వచ్చేయండి. చూసారు కదండి, ఎంట్రన్స్ గేట్ అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్లోనే మనకి అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని ముందుకు వెళ్దాం. ఇదేనండి టెంపుల్. చాలా హైట్లో ఉంటుంది. అమ్మవారు కూడా అంతే హైట్లో దర్శనం ఇస్తూ ఉంటారు. మేము వెళ్ళేసరికి అయితే డోర్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. అలాగే పక్కన శివాలయం ఉంటే వెళ్ళామండి. చిన్న గుహలా ఉంది. ఓన్లీ ఒక శివలింగం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరైనా సరే మైమర్చిపోతారండి, అంత బాగుంటుంది లోపల. 12 జ్యోతిర్లింగాల దర్శనం కూడా మనకి ఇక్కడ జరుగుతుంది. మనం స్వయంగా చేత్తో టచ్ చేసి దర్శనం అయితే చేసుకోవచ్చు. 12 జ్యోతిర్లింగాలు చుట్టూ ఉండి మధ్యలో అయితే ఒక పెద్ద శివలింగం ఉంటుంది. వీడియో అయితే not allowed అండి, కానీ ఒక్క క్షణం అయితే నేను తీయగలిగాను. మీరు నాతో పాటు దర్శనం చేసేసుకోండి. 12 జ్యోతిర్లింగాల దర్శనం కూడా చేసుకుని స్వామివారి దర్శనం చేసుకునేసరికి డోర్స్ అయితే ఓపెన్ అయ్యాయి. చూసారు కదండి, అమ్మవారి దర్శనం అయితే స్టార్ట్ అయ్యింది. దర్శనానికి అయితే వచ్చేసాము. ఇది చాలా పెద్ద హాల్ అండి. ఈ హాల్లో కుంకుమ పూజలు, అలాగే నోములు, పసుపు కొమ్ముల నోములు, ఇలా నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. దర్శనానికైతే క్యూ లైన్లో మేమైతే అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయాము. అమ్మవారికి ముందుగానే ఇక్కడ బొమ్మల కొలువు అయితే పెట్టారండి. అన్ని దేవుళ్ళ ఫోటోలతోటి బొమ్మల కొలువు అయితే చాలా బాగుంది. అలా మెట్లెక్కి అమ్మవారి దగ్గరికి దర్శనానికి అయితే వెళ్ళాలి. పంచలోహాలతో చేయబడిన విగ్రహం అండి అమ్మవారిది. 50 అడుగుల ఎత్తులో అమ్మవారు విగ్రహం మనకి దర్శనమిస్తూ ఉంటుంది. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది టెంపుల్ అయితే. చూసారు కదా ఎంత ఎత్తులో ఉన్నాయో. తలుపులు కూడా చాలా ఎత్తుగా చాలా కళాత్మకంగా ఉంటాయండి ప్రతిదీ కూడా. ఇది అమ్మవారి వెండి ఉయ్యాల, అలాగే ఊరేగింపుకు తీసుకెళ్ళే పల్లకి. ఒకవైపు ఈ గుడి కట్టించిన వారి గోత్రాలు, దంపతుల విగ్రహాలు ఉంటాయి. ఒకవైపు పంచాయతనం దర్శనం కూడా చేసుకుని అమ్మవారి దర్శనానికి కూడా వెళ్ళిపోదామండి. హాల్లో ఎక్కడి నుంచి చూసినా అమ్మవారి దర్శనం కలుగుతుందండి. బయట నుంచి చూసినా సరే అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. అంత ఎత్తైన విగ్రహం.
చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది. ఒక చేతిలో కలువ పువ్వు, మరొక చేతిలో చిలకతో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. వీడియోలో చూస్తేనే మీకు ఇంత అద్భుతంగా కనిపిస్తుంది, కానీ స్వయంగా చూస్తే ఇంకా మంచి అనుభూతి ఉంటుందండి. వీలైన వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ టెంపుల్ని విజిట్ చేయాలి, అంత బాగుంటుంది ప్రశాంతంగా. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అండి. అమ్మవారు 50 అడుగుల ఎత్తు విగ్రహంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈవినింగ్ 4కి అయితే డోర్స్ ఓపెన్ అయ్యాయి. మధ్యాహ్నం అయితే క్లోజ్ చేస్తారటండి. అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడికి దగ్గరలోనే 100 మీటర్స్లో ఓల్డ్ టెంపుల్ కూడా ఉందండి, మీకు అది కూడా చూపిస్తాను. అక్కడ పరమేశ్వరుడు అలాగే అమ్మవారి దర్శనం కూడా ఉంటుందండి. అమ్మవారు అక్కడే వెలిసారు ముందు. ఆ ఓల్డ్ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. ఈ టెంపుల్ నుంచి 100 మీటర్స్లోనే మీకు ఈ ఓల్డ్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా లోపల శివుడు అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి దర్శనం అయితే ఉంటుంది. ధ్వజస్తంభం అండి. ఇదంతా గుడి ప్రాంగణం. లోపల కూడా ఒక్క సెకండ్ అయితే స్వామివారి దర్శనం అయితే కలుగుతుంది. మీరు నాతో పాటు స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ ఒకవైపు కొబ్బరికాయలు కొట్టడానికి ప్లేస్ ఉందండి. అక్కడ వినాయకుడు, శివుడు, అమ్మవారు విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ శివయ్యకి అభిషేకం చేయడానికి వాటర్ కూడా ఉంది. అలాగే ఈ శివలింగానికి ముందు రెండు నందులు అయితే ఉన్నాయండి. ఇప్పుడే ఒక్క క్షణం అయితే స్వామివారి దర్శనం కలుగుతుంది. ఓం నమః శివాయ. అమ్మవారిని కూడా తలుచుకుని దర్శనం.